Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four December twenty. Today current affairs headlines. The first one, రాష్ట్ర పండగగా రథసప్తమి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగగా రథసప్తమిని ప్రకటించారు. నెక్స్ట్ వన్, నల్ల కనెక్షన్ లేని ఇల్లులు దేశవ్యాప్తంగా నాలుగు కోట్లు ఉన్నాయంటున్నాను. నెక్స్ట్ గమనిస్తే బర్డ్ ఫ్లూ కాలిఫోర్నియాలో ఎమర్జెన్సీ. బర్డ్ ఫ్లూ అనే ఒక డిసీజెస్ వలన కాలిఫోర్నియాలో ఎమర్జెన్సీని విధించారు. Next one, Diana award twenty twenty four, Diana award twenty twenty four వార్తలో ఉంది. నెక్స్ట్ ఉక్రెయిన్ చేతిలో త్రిశూలాస్త్రము, త్రిశూలాస్త్రము అనేది వార్తలో ఉంది నాన్న. నెక్స్ట్ మానవ తప్పిదంతోనే బిపిన్ రావత్ మృతి. ఇండియా పాస్ట్ సిడిఎస్ బిపిన్ రావత్ వార్తలో ఉన్నారు. మరలా లేటెస్ట్గా మనం గమనిస్తే జాతీయ డిజిటల్ జాతీయ digital digital transformation transformation mation award వార్తలు ఉంది. ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు నాన్న. మరి అవార్డు ఎవరికి వచ్చిందంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేషనల్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు ఎవరికి ఇచ్చారంటే తెలంగాణ పోలీసుకి ఇవ్వడం జరిగింది. తెలంగాణ పోలీసులకి ఇవ్వడం జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్. మరి ఏ సందర్భంగా ఈ అవార్డు ఇచ్చారంటే నెక్స్ట్ గణేష్ నిమజ్జనం, గణేష్ నిమజ్జనాన్ని సజావంగా జరిపినందుకు, గణేష్ నిమజ్జనం సజావంగా జరిపినందుకు ఇచ్చారమ్మ twenty twenty four national digital digital transformation award. Okay, Telangana పోలీసులు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఫస్ట్ current affairs అమ్మ, రాష్ట్ర పండగగా రథసప్తమి. అంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పండగగా రథసప్తమి అంటే రథసప్తమి ఏ రోజు వస్తే ఆ రోజున రాష్ట్ర పండగగా జరుపుకుంటాము. మరి శ్రీకాకుళం జిల్లాలో శ్రీ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ పండగను ఈ పండగను మూడు రోజుల పాటు నిర్వహించున్నారు. మా త్రీ డేస్ గుర్తుపెట్టుకోవాలి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అమల్లోకి వస్తుంది ఇది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొన్ని పండగలు ప్రకటించింది. అంటే కొన్ని ఇంపార్టెన్స్ని రాష్ట్ర పండగలుగా ప్రకటించింది. ఉదాహరణకి మనం గమనిస్తానన్న కనకదాస్, ఓకే, కనకదాస్ జయంతి, కనకదాస్ జయంతి. ఈ కనకదాస్ జయంతి గమనిస్తే నవంబర్ పద్దెనిమిదో తారీఖున నవంబర్ పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర పండగ ప్రకటించారు. ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్, పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే యోగి వేమన జయంతి, యోగి వేమన జయంతి యోగి వేమన జయంతి, యోగి వేమన జయంతి జనవరి పంతొమ్మిదిన, జనవరి నైన్టీన్ జనవరి నైన్టీన్ ఇది కూడా రాష్ట్ర పండగ ప్రకటించారు నాన్న. నెక్స్ట్ వన్ కవిత్రి మెల్ల, కవియిత్రి మెల్ల లేదా మొల్ల అని పిలుస్తారు. ఈ కవిత్రి మొల్ల యొక్క జయంతి మార్చి పదమూడు. ఈ మార్చి పదమూడున కూడా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగ ప్రకటించారు. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి, విశ్వకర్మ జయంతిని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగ ప్రకటించారు. ఇక ఏపీ స్టేట్ పొంగల్గా ప్రకటించారు. చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. ఇవన్నీ ట్వంటీ ట్వంటీ ఫోర్ లేటెస్ట్గా ప్రకటించినాయి. అంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగలుగా ప్రకటించిన ఒకటి రథసప్తమి, సెకండ్ వన్ కవిత్రి మల్లా బర్త్డే మార్చి పదమూడున కూడా రాష్ట్ర పండగ ప్రకటించారు. నెక్స్ట్ కనకదాసు జయంతి నవంబర్ ఎయిటీన్ కూడా రాష్ట్ర పండగ ప్రకటించారు. నెక్స్ట్ యోగి వేమన జయంతి జనవరి పంతొమ్మిదిన రాష్ట్ర పండగ ప్రకటించారు. అండ్ విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేడును కూడా రాష్ట్ర పండగ ప్రకటించారు. చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. Okay friends, next current affairs మనం గమనిస్తే నల్ల కనెక్షన్ లేని ఇల్లు నాలుగు కోట్లు. అంటే భారతదేశంలో రెండు వేల పంతొమ్మిదిలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక పథకాన్ని ప్రారంభించారు, జల జీవన్ మిషన్ కార్యక్రమం, జల జీవన్ మిషన్ స్కీమ్ నాన్న. దీన్నే హరిజల్ యోజన అని పిలుస్తారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తికి దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి హండ్రెడ్ పర్సెంటేజ్ మా డ్రింకింగ్ వాటర్ని అందించడము, డ్రింకింగ్ వాటర్ని అందించడము. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఎండింగ్ వచ్చేస్తుంది. అయినా సరే దేశవ్యాప్తంగా దాదాపుగా నాలుగు కోట్ల ఇల్లుకి, ఒక నాలుగు కోట్ల ఇల్లుకి నల్ల అనేది సప్లై అవ్వలేదమ్మా, అంటే వాటర్ సప్లై అవ్వట్లేదు అనేది ఇది వార్తలోకి వచ్చింది. మరి దేశంలో గ్రామీణ ప్రాంతంలో నాలుగు కోట్ల ఇళ్ళకు నల్ల కనెక్షన్ ఇవ్వాలని, అలా కనెక్షన్ ఇవ్వాల్సి ఉందని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన ప్ర ప్రకటించింది. అంటే నిన్నటి రోజున ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఇంకా నాలుగు కోట్ల ఇళ్ళు మిగిలే ఉన్నాయి అని. జల జీవన్ మిషన్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రతి ఇంటికి వంద శాతం త్రాగునీటిని అందించడము. Okay, hundred percentage drinking water. మరి జల జీవన్ మిషన్ వంద శాతం సాధించిన past state, India past ఏ స్టేట్ అంటే గోవా. వందకి వంద శాతం సాధించిన స్టేట్ గోవాని గుర్తుపెట్టుకోవాలి, జల జీవన్ మిషన్ కనెక్షన్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే బర్డ్ ఫ్లూ, బర్డ్ ఫ్లూ కాలిఫోర్నియాలో ఎమర్జెన్సీ. అంటే అమెరికాలో కాలిఫోర్నియా అనే ఒక స్టేట్ ఉందన, ఇక్కడ బర్డ్ ఫ్లూ డిసీజెస్ వలన అక్కడ ఎమర్జెన్సీని విధించారు. ఎమర్జెన్సీ ఇటీవల కాలంలో వార్తలు ఉన్న వ్యాక్సిన్స్ కానీ వార్తలు ఉన్న వార్తలు ఉన్న వ్యాధులు కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అవుతున్నాను పోటీ పరీక్షలు. నెక్స్ట్ అమెరికా రాష్ట్రం కాలిఫోర్నియాలో బర్డ్ ఫ్లూ మరి ఈ వైరస్ యొక్క లక్షణాలు గమనిస్తే హెచ్ ఫైవ్ ఎన్ వన్, ఓకేనా, హెచ్ ఫైవ్ ఎన్ వన్ ఈ వైరస్ పేరు. అంటే బర్డ్ ఫ్లూని కలిగించే వైరస్ పేరమ్మ హెచ్ ఫైవ్ ఎన్ వన్. ముప్పై నాలుగు మందికి వైరస్ సోకడంతో రాష్ట్రంలో ఎమర్జెన్సీ విధించారు. అంటే కాలిఫోర్నియా రాష్ట్రంలో ముప్పై నాలుగు మందికి వైరస్ సోకిందాన బర్డ్ ఫ్లూ వైరస్, అందువలన ఎమర్జెన్సీని విధించారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దక్షిణ కాలిఫోర్నియాలో డైరీ ఫామ్, డైరీ ఫామ్ ఆవులో ఈ కేసులను గుర్తించారు. ఓకే, దక్షిణ కాలిఫోర్నియాలో డైరీ ఫామ్ ఆవుల్లో ఈ కేసులను గుర్తించారు నాన్న. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో వార్తలోని డిసీజెస్ మంకీ పాక్స్ వైరస్ నాన్న, మంకీ ఫాక్స్, మంకీ ఫాక్స్ లేదా ఎంఫాక్స్ అని పిలుస్తారు. ఎంఫాక్స్, మంకీ ఫాక్స్కి WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎంఫాక్స్గా పేరు మార్చింది. ఇది ఎక్కువగా ఆఫ్రికా ఖండంలో విస్తరించి ఉంటుంది. ఆఫ్రికా ఖండంలో కాంగో, రిపబ్లిక్ ఆఫ్ కాంగో దేశంలో, లేటెస్ట్గా కేరళ రాష్ట్రంలో కూడా రావడం జరిగింది. ఓకే, కేరళ రాష్ట్రంలో. And Chandipur virus, Chandipur virus భారతదేశంలో ఏ రాష్ట్రంలో వచ్చిందని అంటే గుజరాత్ అని గుర్తుపెట్టుకోవాలి, గుజరాత్. ఓకేనా. లేటెస్ట్ ఏంటన్నా ఉగాండా దేశంలో, ఉగాండా దేశంలో ఉగాండా దేశంలో ఒక డిసీజెస్, ఒక వైరస్ వచ్చిందన్న mystery diseases, mystery diseases disease. మరి ఉగాండా ప్రజలు ఈ వ్యాధిని మిస్టరీ డిసీజెస్ని ఏ విధంగా పిలుస్తారు నానా అంటే ఏ విధంగా పిలుస్తున్నారంటే డింగా డింగా, డింగా డింగా, డింగా డింగా అనే వైరస్ ఇటీవల కాలంలో ఎక్కడ వచ్చిందా ఉగాండా అనే గుర్తుపెట్టుకోవాలి, ఉగాండా. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే Diana award twenty twenty four, Diana award twenty twenty four వార్తలో ఉంది. మరి డయానా అవార్డు ఎవరు స్నా ఈ డయానా అవార్డు ఎవరు జ్ఞాపకార్థంగా అందిస్తారు? ఈ అవార్డుని ఏ ఇయర్ నుంచి ఇస్తున్నారు గుర్తుపెట్టుకుంటే మరి డయానా అవార్డు ఏమో Wales princess, Wales princess Diana Diana స్మారకార్థంగా ఇస్తున్నారు. అంటే వేల్స్ ప్రిన్సెస్ డయానా స్మారకార్థంగా ఇస్తున్నారు. ఏ ఇయర్ నుంచి అంటే నైన్టీన్ నైంటీ నైన్ నుంచి ఇస్తున్నారు, నైన్టీన్ నైంటీ నైన్ నుండి ఇస్తున్నారు. మరి ఈ అవార్డు ఎవరికి ఇస్తారు అంటే గమనిస్తే మానవతావాద లేదా సాంఘిక పరమైన కార్యక్రమాలతో కార్యక్రమాలతో మంచి మార్పు కోసం కృషి చేసిన యువతలకు ఇస్తారు, యువతకు ఇస్తారు, యువతలకు ఇస్తారు ఈ అవార్డు. అంటే మానవతావాద లేదా సాంఘిక పరమైన కార్యక్రమాలు పనిచేసిన యువతకు అందిస్తారు. ఏ అవార్డు అంటే డయానా అవార్డు. మరి ఈ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన భారతదేశానికి చెందిన ఒక మహిళకి రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇంకా twenty twenty four Diana award ఈ అవార్డు పొందిన వ్యక్తి ఎవరంటే అన్వి కుమార్. అన్వి కుమార్, ఇక్కడ కనిపిస్తున్న ఉమెన్ పేరు అన్వి కుమార్. ఒక్కసారి గమనిస్తే హర్యానాలో గురుగ్రామకు చెందిన అన్వి కుమార్ భారతదేశంలో భారతదేశంలో మానసిక ఆరోగ్య విద్యలో మానసిక ఆరోగ్య విద్యలో సకారాత్మక పరివర్తన తీసుకురావడానికి తీసుకురావడానికి చేసిన చేసిన కృషికి గాను ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మక దయాన అవార్డు లభించింది. ప్రతిష్టాత్మక దయాన అవార్డు లభించింది ఎవరికి? Twenty twenty four Anvi Kumar. ఈ అన్వి కుమార్ భారతదేశంలో ఏ స్టేట్ నాన్న? హర్యానా. హర్యానా గుర్తుపెట్టుకోవాలి. మరి Anvi Kumar mind canvas mind canvas most most important, మరలా చెప్తున్నా. Okay, Anvi Kumar mind canvas కార్యక్రమం ద్వారా మానసిక ఆరోగ్యాన్ని మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి కృషి చేశారంట. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అవార్డ్స్ ఒకసారి రీకాల్ చేసుకోవాలి. వార్తలో ఉన్న అవార్డ్స్ అన్ని ఒక దగ్గర రాసుకుంటే పోటీ పరీక్షలో మీకు చాలా చాలా ప్లస్ అవుతుందన్న. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఉక్రెయిన్ చేతిలో త్రిశూలాస్త్రము త్రిశూలాస్త్రము రష్యాకి ఉక్రెయిన్కి వారు జరుగుతున్న సమయంలో రష్యాకి ఉక్రెయిన్కి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున యుద్ధం ప్రారంభమైంది. ఈ సమయంలో రష్యా ఉక్రెయిన్ పైన చాలాసార్లు దాడి చేసింది. రష్యాకి పర్టికులర్గా సౌత్ కొరియా కూడా సపోర్ట్ చేస్తుంది. ఈ సౌత్ కొరియా సైనికులు రష్యా సైనికులు కూడా ఉక్రెయిన్ పైన దాడి చేస్తున్నారు. జెలెన్స్కీ గారు మాకు నాటోలో సభ్యతనివ్వండి, నాటోలో మెంబర్షిప్ ఇవ్వండి, ఉక్రెయిన్ మా పైన దాడి చేయకుండా ఉంటుందని చాలాసార్లు చెప్పారు. రష్యా ప్రెసిడెంట్ లేటెస్ట్గా వ్లాడిమిర్ పుతిన్ ఏం చెప్పాడు నానంటే, ఉక్రెయిన్ యుద్ధం అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఉంది కదా, మేము ఉక్రెయిన్ పైన దాడి చేయము అని ప్రకటిస్తున్నారు. మేము చేయము, కానీ పర్టికులర్గా జెలెన్స్కీతో మాట్లాడను నేను, ఈ ఒప్పందాన్ని ముందు ముందు చేసుకుంటామనేది లేటెస్ట్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉక్రెయిన్ చేతిలో త్రిశూలాస్త్రము, ఈ వారు ఈ వారు జరుగుతున్న సమయంలో రెండు దేశాల మధ్య అంటే శత్రు దేశాలపైన పోరాటం చేయడానికి ఇది ఏర్పాటు చేసుకున్నాము ఉక్రెయిన్, దాని పేరు గుర్తుపెట్టుకోవాలి. మరి సరికొత్త లేజర్ ఆయుధాన్ని తయారు చేసిన కీవ్, కీవ్ అంటే ఉక్రెయిన్ క్యాపిటల్, ఉక్రెయిన్ రాజధాని కీవ్. మరి దీని పేరు మా ట్రైజుబ్, ట్రైజుబ్ లేదా త్రిశూలాస్త్రం పిలుస్తారు, త్రిశూలాస్త్రము. ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో ఉక్రెయిన్ తయారు చేసిన త్రిశూలాస్త్రం పేరు ఏంటన్నా గుర్తుపెట్టుకో, ట్రైజూబ్, ట్రైజూబ్. మరి ఇక్కడ గమనిస్తే ట్రైజూబ్ యొక్క ముఖ్య ఉద్దేశము ఇది ఏ విధంగా పనిచేస్తుంది? ఓకే, గగనతలం నుంచి దూసుకుపోచే దూసుకొచ్చే ముప్పును దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో దూరంలో కూల్చేయగల సామర్థ్యము ఏ లేజర్ కలదు. అంటే శత్రు దేశాలు గగనతలంపై విమాన మార్గాలు ఫైట్ చేస్తూ ఉంటారు కదా, మిగతా విమానాలు కూల్చివేసే క్యాపబిలిటీ దీనికి ఉంది నాన్న. గగనతలం నుంచి దూసుకొచ్చే ముప్పును దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో దూరంలో కూల్చేయగల సామర్థ్యం ఏ లేజర్కి ఉంది. ఏ లేజర్ నాన్న? ట్రైజూబ్. అంటే ఇటీవల కాలంలో ఏ దేశం తీసుకొచ్చింది? ఉక్రెయిన్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, మానవ తప్పిదంతోనే బిపిన్ రావత్ మృతి. లేటెస్ట్గా లోక్సభలో ప్రకటించారు నాన్న. లోక్సభలో ఈ నివేదికను సమర్పించారు. బిపిన్ రావత్ అంటే ఇండియా ఫస్ట్ సిడిఎస్, భారతదేశానికి తొలి సిడిఎస్ అమ్మ, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్. ఈయన ఇండియా ఫస్ట్ సిడిఎస్గా బిపిన్ రావత్ రెండు వేల ఇరవై జనవరి ఒకటిన వచ్చారు. మరి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిదవ తారీఖున విమాన ప్రమాదంలో తన బా తన భాగస్వామితో చనిపోయారు. ఇద్దరు కలిపి చనిపోయారు. బిపిన్ రావత్ వాళ్ళ భార్య కూడా చనిపోవడం జరిగింది ఆ సమయంలో. బిపిన్ రావత్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిదవ తారీఖున చనిపోయారు. ఈయన మరణం పైన ఒక ఒక కమిటీ కూడా వేస్తారు, Manavendra Singh committee. Manavendra Singh committee Manavendra Singh committee. ఒకసారి గమనిస్తే రక్షణ శాఖ స్టాండింగ్ కమిటీ లోక్సభకు నివేదిక అందించింది. ఓకే, రక్షణ శాఖ స్టాండింగ్ కమిటీ, ఏ కమిటీ ఏం చెప్పిందంటే మానవ తప్పిదం వల్లే ఆయన చనిపోయారు. అంటే విమానం వెళుతున్న సమయంలో ఆయన ఏం చేశారంటే మేఘాలు, అక్కడ మేఘాలు టెక్నికల్ విశేషం వల్ల, సాంకేతిక ప్రభావం వలన ఆయన అక్కడ విమానాన్ని కుప్పకూల్సి వచ్చింది. అంటే డ్రైవరే అంటే డ్రైవరే దానికి కారణం అని చెప్పడం జరిగిందన్న. మరి మానవ తప్పిదం వల్లే త్రివిధ దళాధిపతి జనరల్ బిపిన్ రావత్ మరణించారని భారత వాయుసేన ధృవీకరించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు చెప్పడం జరిగింది. బిపిన్ రావత్ పైన ఒక బుక్ రాయడం జరిగిందమ్మా. Bipin the man behind, Bipin the man behind, Bipin the man behind uniform, behind uniform. ఈ బుక్ రాసింది ఎవరు నానా అంటే రచనా బిస్త్ రావత్. రచనా బిస్త్ రావత్ గారు రాశారు. Rachana Bist Rawat. Okay, Bipin the man behind the uniform అని బుక్ రాసింది ఎవరంటే రచనా బిస్త్ రావత్. అంటే త్రివిధ దళాధిపతి అంటే సిడిఎస్ అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీకి ఈ మూడింటిని కలిపి హెడ్గా ఏమంటామంటే సిడిఎస్. ప్రజెంట్ ఆర్మీ ఆఫీసర్గా, ఆర్మీ చీఫ్గా ఉన్నది ఎవరమ్మా? ఉపేంద్ర ద్వివేది. ఉపేంద్ర ద్వివేది గుర్తుపెట్టుకోవాలి. అదే ప్రజెంట్ సిడిఎస్గా ఉన్న వ్యక్తి ఎవరున్నానంటే అనిల్ చౌహాన్. అనిల్ చౌహాన్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే అమెరికా జనాభా ముప్పై నాలుగు కోట్లంట. నెక్స్ట్ అమెరికా జనాభా ముప్పై నాలుగు కోట్లు అనేది నిన్నటి రోజున అమెరికా జనాభా లెక్కలు లెక్కిస్తే ముప్పై నాలుగు కోట్లుగా ఫైనల్గా వచ్చింది. అంటే వలసలతో భారీగా వృద్ధి రేటు, జనాభా వృద్ధి రేటు పెరిగింది.
నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన అమెరికా జనాభా లెక్కలను ప్రకటించింది. మరి ప్రపంచంలో జనాభా ఎక్కువ ఉన్న దేశాలు మనం గమనిస్తే ఫస్ట్ నాన్న ఇండియా ఉంటుంది, India, second one China, third one U S A, fourth one Indonesia Indonesia fifth one Pakistan Pakistan. U N F P A U N F P A సంస్థ ప్రకారము రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశం యొక్క జనాభా నూట నలభై నాలుగు కోట్లకు ఉందంట, వన్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ ఉందని చెప్పడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే చైనాలో అణ్వాయుధాల పెరుగుదల అంటే న్యూక్లియర్ వెపన్స్ నాన్న, అంటే చైనా బాగా పెంపొందించుకుంటుంది, అంటే వెపన్స్ని బాగా తయారు చేసుకుంటుంది అణ్వాయుధాలు. అంటే చైనా దేశము అంటే చైనా దేశం ఎక్కువ బడ్జెట్ ఉంటాయి కదా, ఈ చైనా దేశంలో బడ్జెట్ ఎక్కువ రక్షణ దళానికే సైనికులకి ఎక్కువ ఖర్చు పెడుతుంది అంటున్నాను. మరి అమెరికా రక్షణ శాఖ వెల్లడించింది, అంటే చైనాలో అణ్వాయుధాలు పెరుగుతున్నాయి రోజు రోజుకి అని ఎవరు చెప్పారమ్మా? నెక్స్ట్ అమెరికా రక్షణ శాఖ చెప్పడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వంద న్యూక్లియర్ వార్ హెడ్లను తయారు చేసిందని వేసిందని చైనా మిలిటరీ పవర్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో రూపొందించిన నివేదిక తెలిపింది. ఒక రెండు వేల ఇరవై నాలుగులోనే వంద న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేసుకుంది ఏ దేశం అంటే చైనా. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరు వందల పైగా, అంటే ఇప్పటి వరకు ఎన్ని ఉన్నాయంటే రెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరు వందల న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. నెక్స్ట్ అణు హార్వెడ్లు మా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరు వందల పైగా అణు వారి హెడ్లు ఉన్నట్లు చెప్పడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వీటి సంఖ్య నాలుగు వందలు మాత్రమే, ప్రస్తుతం అయితే ఆరు వందలు ఉన్నాయి నాన్న. ఇక రెండు వేల ముప్పై నాటికి చైనా దగ్గర వెయ్యి వెయ్యి అణు వారి హెడ్లు సిద్ధంగా ఉంటాయని అమెరికా రక్షణ శాఖ వర్గాలు అంచనా. రెండు వేల ముప్పై నాటికి శత్రు దేశాలపైన ఫైట్ చేయడానికి నాన్న అంత ఎందుకు నాన్న, మనకి హిరోషిమా నాగాసాకి అంటారు, హిరోషిమా హిరోషిమా నాగాసాకి ఈ జపాన్లో ఉన్న నగరాలు. మరి ఈ నగరాలపైన అమెరికా దాడి చేయడం జరిగింది. మరి హిరోషిమా నాగాసాకి యుద్ధంలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు జపాన్ దేశంలో. మరి హిరోషిమా నాగాసాకి యుద్ధంలో బయటపడ్డ ప్రజలు ఒక సంస్థను స్థాపించారు జపాన్ దేశస్తులు. ఆ సంస్థ హెడాంక్యో, హెడాంక్యో కానీ హెడాంక్యో. మరి హెడాంక్యో సంస్థకి రెండు వేల ఇరవై నాలుగులో నోబెల్ పీస్ అవార్డు వచ్చింది, నోబెల్ పీస్ అవార్డ్. మరి ఈ సంస్థ ఏం చేస్తుందంటే ముఖ్య ఉద్దేశం అణ్వాయుధ రహితాలని సప్లై చేయదు, అంటే వ్యతిరేకిస్తూ ఉంటుంది, అంటే దానిపైన ఫైట్ చేస్తూ ఉంటుంది. అందువలన నోబెల్ శాంతి అవార్డు ఇవ్వడం జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో.
సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే Vyas Samman award twenty twenty four అనే Vyas Samman award twenty twenty four ఇక్కడ మీరు గమనించాలమ్మా. సరస్వతి సమ్మాన్ అవార్డు ఒకటి ఉంటుంది, వ్యాస్ సమ్మాన్ అవార్డు ఒకటి ఉంటుంది. మరి తేడా ఏంటి అంటే Saraswati Samman award, Saraswati Samman award, Vyas Samman award ఒకరే ఇస్తారు నాన్న. అంటే ఎవరు ప్రకటిస్తారంటే కేకే బిర్లా ఫౌండేషన్ వారు ప్రకటిస్తారు. కేకే బిర్లా ఫౌండేషన్ వారు ప్రకటించే అవార్డు రెండు ఉంటాయి. ఒకటి Saraswati Samman award, second one Vyasa Samman award. అయితే ఇక్కడ గమనించాలి, సరస్వతి సమ్మాన్ అవార్డు భారత రాజ్యాంగంలో ఉన్న ఇరవై రెండు భాషల్లో ఇస్తారు. అంటే ఇరవై రెండు భాషల్లో రచయితలకు ఇస్తారు. కానీ వ్యాస సమ్మాన్ అవార్డు మాత్రం ఓన్లీ హిందీ రచయితలకు ఇస్తారు, హిందీ రచయితలకు ఇస్తారు, హిందీ రచయితలకు. ఇక్కడ ఇంకో పాయింట్, ఈ రెండో అవార్డును ప్రారంభించింది ఎప్పుడు? Nineteen ninety one. Saraswati Samman award prize money అయితే ఫోర్టీన్ లక్షలు, పద్నాలుగు లక్షలు ఉంటుంది. వ్యాస సమ్మాన్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ ఎంత అంటే జస్ట్ ఫోర్ ల్యాక్స్, నాలుగు లక్షలు ఇస్తారమ్మా, నాలుగు లక్షలు. ఇప్పుడు వార్తలకు వచ్చిందేంటి? వ్యాస సమ్మాన్ అవార్డు అంటే పర్టికులర్గా హిందీ భాష రచయితలకు ఇస్తారు, హిందీ భాషలో పుస్తకం రాసి ఉండాలి, ఓకేనా. మరి హిందీ రచయిత్రి సూర్య బాలకు, సూర్య బాలకు ఇచ్చారమ్మా, Surya Bala. Twenty twenty four Vyas Samman award ఎవరు అంటే సూర్య బాల. మరి రెండు వేల ఇరవై నాలుగులో వరుస క్రమంలో ఎన్నో అవార్డు అంటే ముప్పై నాలుగవ అవార్డు, ముప్పై నాలుగవ వ్యాస సమ్మాన్ అవార్డు గ్రహీత ఎవరు నాన్న? సూర్య బాల. మరి ఈమె రాసిన పుస్తకానికి ఇవ్వడం జరిగింది. ఏ పుస్తకం రాసింది అంటే కౌన్ దేశ్ కో వాసి, ఓకే, కౌన్ దేశ్ కో వాసి వేణూస్ డైరీ, వేణూస్ అని ఒక డైరీ రాసిందమ్మా. ఓకే, కౌన్ దేశ్ కో వాసి వేణూస్ డైరీ పుస్తకము పుస్తకం ఈ అవార్డుకు ఎంపిక అయింది. అంటే ఏ అవార్డుకు? వ్యాస్ సమ్మాన్ అవార్డు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురించబడిన ఈ నవలకు కేకే బిర్లా ఫౌండేషన్ అవార్డు ప్రకటించింది. వ్యాస్ సమ్మాన్ అవార్డు, సరస్వతి సమ్మాన్ అవార్డుని ఎవరు ప్రకటిస్తారు? కేకే బిర్లా ఫౌండేషన్. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై నాలుగవ వ్యాస్ సమ్మాన్ అవార్డు, ఓకేనా. ఒకసారి గమనిస్తే ముప్పై మూడవ వ్యాస్ సమ్మాన్ అవార్డు ట్వంటీ ట్వంటీ త్రీలో ఎవరికి ప్రకటించారు అంటే జ్ఞాన్ చతుర్వేది, జ్ఞాన్ చతుర్వేది ప్రకటించారు. మరి ఆయన రాసిన పాగల్ ఖానా నవలకు, పాగల్ ఖానా అని ఎవరు రాసినారమ్మా? జ్ఞాన్ చతుర్వేది, ఒక హిందీ రచయిత. మరి అవార్డును ప్రారంభించినప్పుడు Vyas Samman award nineteen ninety one. Nineteen ninety వన్లో తొలిసారిగా పొందిన వ్యక్తి ఎవరు అంటే రామ్ విలాస్ శర్మ. రామ్ విలాస్ శర్మ ఆయన రాసిన పుస్తకం భారత్ కే ప్రాచీన్ భాష ఔర్, భారత్ కే ప్రాచీన్ భాష ఔర్ అనే పుస్తకం రాయడం జరిగింది. Ram Vilas Sharma nineteen ninety one Vyas Samman award winner. Next current affairs అమ్మ, అమరావతిలో జాతీయ స్థాయి క్రీడలు. అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పిలుస్తాం మనం.
ఈ అమరావతిలో రెండు వేల ఇరవై ఏడులో జాతీయ స్థాయిలో గేమ్స్ జరుగుతాయంట. నిన్నటి రోజున మనకి క్రీడా శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ క్రీడా శాఖ మంత్రి ఒక యాప్ను కూడా ప్రారంభించారన్న, అంటే క్రీడా యాప్. ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వారి యొక్క సర్టిఫికేట్లు వాట్సాప్ రూపంలోనే వాట్సాప్ రూపంలోనే పంపిస్తారమ్మా, వాట్సాప్ రూపంలో పంపిస్తారు. దేశంలోనే తొలిసారిగా క్రీడారంగంలో ప్రతిభ చూపించిన వ్యక్తులకు డిజిటల్ సర్టిఫికేట్స్ అంటే online ద్వారా వాట్సాప్ ద్వారా పంపిస్తున్న రాష్ట్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అని గుర్తుపెట్టుకో. దేశంలో తొలిసారిగా అంటే క్రీడారంగంలో ప్రతిభ చూపించిన వ్యక్తులకు ఈ సమయంలో నిన్నటి రోజున ప్రకటించారు మా రెండు వేల ఇరవై ఏడులో క్రీడా శాఖ మంత్రి అంటే రెండు వేల ఇరవై ఏడులో ఆంధ్రప్రదేశ్లో జాతీయ స్థాయిలో క్రీడలు జరుగుతాయని ఎవరు ప్రకటించారంటే ఆంధ్రప్రదేశ్ క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి. మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి. మరి క్రీడా యాప్ను నిన్నటి రోజున ఎప్పుడు ప్రారంభించారంటే మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిది. ఎక్కడ ప్రారంభించారు? విజయవాడలో ప్రారంభించారు, గుర్తుపెట్టుకో, విజయవాడ. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా క్రికెట్కు వీడ్కోలు పలికిన అశ్విన్. అంటే ఇటీవల కాలంలో క్రీడా రంగానికి వీడ్కోలు పలుకుతున్న క్రీడాకారులు చాలా చాలా ఇంపార్టెంట్. పర్టికులర్గా ఆయన ఏ దేశానికి చెందిన వ్యక్తి, నెక్స్ట్ ఆయన ఏ క్రీడకు చెందిన వారు గుర్తుపెట్టుకోవాలి. మరి క్రికెట్కు వీడ్కోలు పలికిన అశ్విన్ నిన్నటి రోజున అంటే మొన్నటి రోజున మనం ఊహించింది జరిగింది. అంటే ఆస్ట్రేలియాలో గవస్కర్ ట్రోఫీ జరుగుతుంది ప్రస్తుతం. ఆ సమయంలో ఈయన క్రీడారంగానికి వీడ్కోలు పలికారు. భారతీయ సీనియర్ స్పిన్నర్ అమ్మ రవిచంద్రన్ అశ్విన్. రవిచంద్రన్ అశ్విన్ గారు మరి ఈయన గురించి మాట్లాడితే నూట ఆరు టెస్టులమ్మ, నూట ఆరు టెస్టులు, నూట పదహారు వన్డేలు, ఈయన టీ ట్వంటీలు కూడా చాలా మ్యాచ్లు ఆడడం జరిగిందమ్మ ఈయన. నెక్స్ట్ అత్యధికంగా ఆరు వందల పంతొమ్మిది వికెట్లు సాధించి సాధించి అనిల్ కుంబ్లే తర్వాత స్థానంలో నిలిచాడు. పర్టికులర్గా నూట ఆరు టెస్టులో మరి ఆయన తీసిన వికెట్లు ఐదు వందల ముప్పై ఏడు. ఓన్లీ టెస్ట్ మ్యాచ్లో నూట ఆరు టెస్ట్ మ్యాచ్లో ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు తీశారు. అండ్ పదకొండు సార్లు టెస్ట్ మ్యాచ్లో player of the series award వచ్చింది. Player of the series award ఎవరికి వచ్చిందమ్మా? రవిచంద్రన్ అశ్విన్. మరి మొత్తంగా ఓవరాల్గా అయిన మూడు వేల ఐదు వందల మూడు పరుగులు టెస్ట్ మ్యాచ్లో చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ ఏడు వందల ఏడు పరుగులు వన్డే మ్యాచ్లో చేయడం జరిగింది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. బట్ ఆయన పేరే రవిచంద్రన్ అశ్విన్. రవిచంద్రన్ అశ్విన్. మరి ఎక్కడ క్రీడారంగానికి వీడుకోలు పలికారంటే నెక్స్ట్ ఆస్ట్రేలియాలో జరుగుతున్న మ్యాచ్లో. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో బార్డర్ గవస్కర్ ట్రోఫీ జరుగుతుంది. Okay, Border Gavaskar trophy. Border Gavaskar trophy దేనికోసం అంటే క్రికెట్కి సంబంధించిన ట్రోఫీ అమ్మా, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటీవల కాలంలో క్రీడారంగానికి వీడుకోలు పలికిన వ్యక్తులు పర్టికులర్గా క్రికెట్ రంగానికి ఒక్కసారి మనం గమనిస్తే మాథ్యూ వేల్ మాథ్యూ వేల్ మా ఇటీవల కాలంలో క్రీడారంగానికి వీడుకోలు పలికిన వ్యక్తులు, క్రికెట్కి వీడుకోలు పలికిన వ్యక్తులు మాథ్యూ వేల్ నాన్న Australia cricketer Australia cricketer. Dwayne Bravo Dwayne మా డ్వేన్ బ్రావో మరి డ్వేన్ బ్రావో ఎవరంటే West Indies West Indies cricketer గుర్తుపెట్టుకోవాలి. Next one David Warner David Warner కూడా లేటెస్ట్గా మా క్రికెట్కి వీడుకోలు పలికారు డేవిడ్ వార్నర్. మరి ఎవరంటే Australia cricketer in Australia cricketer. లేటెస్ట్గా మన ఇండియాకి చెందిన వ్యక్తి, పంజాబ్కు చెందిన క్రికెటర్ సిద్ధార్థ్ కౌల్ సిద్ధార్థ్ కౌల్ ఈయన కూడా క్రీడారంగానికి వీడుకోలు పలికారమ్మ క్రికెట్కి, గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, ఎంతవరకు చదువుకున్నారని ఒక ఆర్టికల్ వచ్చింది. మనం గమనిస్తే ఒకసారి ఇండియాలో గ్రామీణ సెమీ అర్బన్ ప్రాంతాలోని వ్యవసాయ వ్యవసాయేతర కుటుంబాలు ఇంటి పెద్దలు ఎంతవరకు చదువుకున్నారంటే ఇది శాతాలు పర్టికులర్ శాతం పర్సంటేజ్గా మరి విద్యా స్థితి ఇచ్చారు. అండ్ వ్యవసాయ కుటుంబాలు, నెక్స్ట్ వన్ వ్యవసాయేతర కుటుంబాలు. ఒక్కసారి గమనిస్తే వ్యవసాయ కుటుంబాలు ప్రస్తుతం నిరక్షరాస్యులు ఎంతమంది అంటే ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం, ఓకే ఇరవై రెండు పాయింట్ ఐదు శాతము. మరి వ్యవసాయేతర కుటుంబాలు ఇరవై మూడు పాయింట్ ఒక శాతము. బడికి వెళ్ళకపోయినా చదవడం రాయడం తెలిసిన వారు వ్యవసాయ కుటుంబాల్లో ఏడు పాయింట్ మూడు శాతము. మరి వ్యవసాయేతర కుటుంబాల్లో నాలుగు పాయింట్ ఐదు శాతము. ప్రాథమిక విద్య గురించి చూసుకుంటే వ్యవసాయ కుటుంబాల్లో పద్దెనిమిది పాయింట్ మూడు శాతము, వ్యవసాయ ఇతర కుటుంబాల్లో పదిహేను పాయింట్ ఏడు శాతము. మరి ఆరు నుండి పది తరగతుల వరకు అంటే ఆరు నుంచి పది వరకు చదువుకున్న వ్యక్తులు అంటే వ్యవసాయ కుటుంబంలో ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం ఉన్నారు. వ్యవసాయేతర కుటుంబాల్లో ముప్పై రెండు పాయింట్ నాలుగు శాతం ఉన్నారంట. సీనియర్ సెకండరీ అంటే క్లాస్ గురించి చూసుకుంటే మరి వ్యవసాయ కుటుంబంలో పదకొండు పాయింట్ ఐదు శాతము, వ్యవసాయేతర కుటుంబాల్లో పదమూడు పాయింట్ మూడు శాతము. ఈ రిపోర్ట్ ఇచ్చింది ఎవరు అంటే నాన్న గమనించాలి, NABARD all India NABARD all India rural NABARD all India rural financial financial వారు ఇచ్చారమ్మా, గుర్తుపెట్టుకోవాలి. Okay, NABARD all India rural financial. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్, లేటెస్ట్గా వార్తలో ఉంది. ఒకసారి గమనిస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన ధర్తీ అబా, ఓకే ధర్తీ అబా జన జన జాతీయ జాతీయ గ్రామ గ్రామ ఉత్స్కర్క్ ఉత్సర్క్ ఉత్సర్క్ అభియాన్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం గిరిజన గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధి చేయడానికి, అంటే గిరిజన అంటే గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధి కోసము లేటెస్ట్గా ప్రారంభించిన కార్యక్రమం పేరు ధర్తీ అబాజన జాతీయ గ్రామ ఉత్సర్గ్ అభియాన్. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన ధర్తీ అబాజన్ జాతీయ గ్రామ ఉత్సర్గ్ అభియాన్ కింద నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గ్రామాలు గుర్తించారు లేదా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గ్రామాలు ఎంపికయ్యాయి అంటే మొత్తం మీద ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది అంటే గిరిజన గ్రామాలు. దీంట్లో పర్టికులర్గా అల్లూరి సీతారామరాజులో అంటే అల్లూరి సీతారామ జిల్లాలో ఐదు వందల ఇరవై గ్రామాలు, five twenty one villages. Second one Parvathipuram Manyam జిల్లాలో నూట అరవై జిల్లాలు. ఓకే, ప్రధానమంత్రి ఆది సదర్స్ గ్రామ యోజన కింద పన్నెండు జిల్లాల నుంచి ఐదు వందల పదిహేడు గ్రామాలు కూడా ఎంపికయ్యాయంట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.